నమస్తే, మన ఊరు మన వార్తలకు స్వాగతం. నేను సునీల్. కబడ్డీ ఆడిన సీతక్క ప్రాణాలు తీసిన అప్పులు, మెడికల్ షాప్లే టార్గెట్గా దోపిడీ, బెంబేలెత్తిస్తున్న బెంగాల్ టైగర్. మరిన్ని విశేషాలను మన ఊరు మన వార్తలలో ఇప్పుడు చూద్దాం. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో మంత్రి నిమ్మల రామానాయుడు పర్యటించారు. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 8,20,000 రూపాయల చెక్కులను వైద్య సాయం కింద పేదలకు అందించారు. జగన్ ప్రభుత్వం 5 ఏళ్లలో కక్షలు, వేధింపులు, కేసులతో పేద వర్గాలకు వైద్యాన్ని దూరం చేశాడని మంత్రి ఆరోపించారు. చంద్రబాబు మానవత్వంతో పేదలకు వైద్య సాయం అందిస్తున్నారని చెప్పారు. చంద్రబాబు పాలనలో రైతులు నెల రోజులు ముందుగానే సంక్రాంతి వచ్చిందనేటువంటి సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. గత వైసీపీ 5 ఏళ్ల పాలనలో రైతులు ధాన్యం అమ్ముకునేందుకు అనేక అవస్థలకు గురయ్యారని నిమ్మల తెలిపారు. తొలిసారిగా కౌలు రైతులకు ఈ క్రాప్ నమోదు సౌకర్యాన్ని కల్పించడం జరిగిందన్నారు. జగన్ రైతులకు చెల్లించాల్సిన 1674 కోట్ల రూపాయల ధాన్యం కొనుగోలు బకాయిలను ఎగ్గొడితే చంద్రబాబు ప్రభుత్వం చెల్లించిందని మంత్రి తెలిపారు.
పెద్ద ఎత్తున లక్షల రూపాయలు ఈవేళ పేదలకి ఈవేళ సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఈ ప్రభుత్వం ఇస్తుంది అని అంటే మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వం. అంటే కక్షలు, కేసులు, వేధింపులతో సాగినటువంటి ప్రభుత్వానికి మానవత్వంతో కూడినటువంటి పాలనతో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా ఏంటనేది ఈవేళ ఇదే ఒక ఉదాహరణ.
కడప జిల్లా ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో విద్యార్థుల అస్తవ్యస్త పరిస్థితులు, అవస్థలపై అధికారులు విచారణ జరిపారు. ఇటీవల 30 మంది విద్యార్థులు కడుపు నొప్పి, విరోచనాలతో అస్వస్థతకు గురయ్యారు. విద్యార్థుల అస్వస్థతకు గల కారణాలపై అధికారులు ఆరా తీశారు. ఫుడ్ పాయిజన్ వల్లే విద్యార్థులు అస్వస్థతకు గురైనట్లు విద్యార్థి సంఘాలు ఆరోపించాయి. విద్యార్థుల అస్వస్థతకు ట్రిపుల్ IT director Kumaraswamy Gupta గోప్యంగా ఉంచడాన్ని విద్యార్థి సంఘం నేతలు తప్పుబట్టారు. అయితే బయట ఫుడ్ తినడం వల్లే విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారని ట్రిపుల్ IT యాజమాన్యం చెబుతోంది. వారిపై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘం నేతలు డిమాండ్ చేశారు. ములుగు జిల్లా జాకారంలోని సోషల్ వెల్ఫేర్ పాఠశాలలో కబడ్డీ క్రీడలను మంత్రి సీతక్క ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడాకారిణీలతో కలిసి మంత్రి సీతక్క కబడ్డీ ఆడారు. విద్యార్థులకు క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలగజేస్తాయని మంత్రి తెలిపారు. క్రీడల్లో రాణించి సర్టిఫికేట్లు సాధించడం ద్వారా ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయని మంత్రి సీతక్క తెలిపారు. తెలంగాణలోని గురుకుల పాఠశాలల్లో విద్యార్థుల అస్వస్థత కొనసాగుతోంది. చలి తీవ్రత కారణంగా జగిత్యాల జిల్లాలోని సారంగాపూర్ కస్తూరిబా గురుకుల పాఠశాలలకు చెందినటువంటి 6 బాలికలు అస్వస్థతకు గురయ్యారు. వెంటనే అప్రమత్తమైన అధికారులు వారిని అంబులెన్స్లో జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వారికి వైద్య చికిత్స అందిస్తున్నారు. విద్యార్థులు యాంగ్జైటీ, వీక్నెస్ వంటి సమస్యలను ఎదుర్కొంటున్నారని అధికారులు తెలిపారు. ఇతర సమస్యలు ఏవీ లేవన్నారు. చలి తీవ్రత వల్ల విద్యార్థులకు శ్వాసకోశ ఇబ్బందులు తలెత్తాయని తెలిపారు.
వికారాబాద్ జిల్లా పరిగిలోని గిరిజన బాలికల పాఠశాల, మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల పాఠశాలలను జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ ఆకస్మిక తనిఖీ చేశారు. వంటగదిని, విద్యార్థులకు అందించే బియ్యాన్ని పరిశీలించారు. వసతి గృహాల్లో నాణ్యతతో కూడిన భోజనాన్ని అందించాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. వంట చేసేటప్పుడు విద్యార్థులకు భోజనం వడ్డించే క్రమంలో చేతులను శుభ్రంగా కడుక్కోవాలని సిబ్బందికి సూచించారు. వసతి గృహాలకు సరఫరా చేస్తున్న బియ్యం బాగా లేనట్లయితే తిరిగి పంపించాలని కలెక్టర్ అధికారులకు ఆదేశించారు. వంట కోసం, త్రాగునీటి కోసం నాణ్యతను పరిశీలించేందుకు 12,000 H2S test while కొనుగోలు చేయడం జరిగిందన్నారు కలెక్టర్. త్రాగునీటిలో బ్యాక్టీరియా ఉన్నట్లు తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడుతుందని కలెక్టర్ తెలిపారు. విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మౌలిక సదుపాయాలు కల్పిస్తూనే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ముగ్గురు విద్యార్థులు అదృశ్యం సుఖాంతమైంది. ఉదయం 6 గంటల సమయంలో చిన్నారుల ఆచూకీ లభించడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. మొండికుంట గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో చదువుకుంటున్న ముగ్గురు 10 ఏళ్లలోపు చిన్నారులు పరీక్ష ప్రసాద్, అలాగే కావ్య, పద్దం నాగశ్రీ నిన్న ఉదయం స్కూలుకు వెళ్లి తిరిగి రాలేదు. దీంతో తల్లిదండ్రులు, గ్రామస్తులు కలిసి రాత్రి 10 గంటల వరకు చిన్నారుల ఆచూకీ కోసం వెతికారు. వారి ఆచూకీ దొరకకపోవడంతో పోలీసులకు సమాచారం అందించారు. రంగంలోకి దిగిన పోలీసులు అర్ధరాత్రి 2 గంటల వరకు చుట్టుప్రక్కల గ్రామాలు, వాగులు జల్లెడ పట్టారు. చిన్నారుల ఆచూకీ లభ్యం కాకపోవడంతో అశ్వాపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఇక ఈ రోజు తెల్లవారుజామున 6 గంటల సమయంలో మొండికుంట మార్కెట్ యార్డు వద్ద వడ్ల బరకాలు కప్పుకుని నిద్రిస్తున్న చిన్నారులను గ్రామస్తులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పిల్లలను తల్లిదండ్రులకు అప్పగించారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతకు మెగా జాబ్ మేళా నిర్వహించారు. జాబ్ మేళాకు వందలాది మంది నిరుద్యోగ యువతీ యువకులు హాజరయ్యారు. విద్యార్హతలు, ఇతర ధృవీకరణ పత్రాలను వివిధ ప్రైవేటు యాజమాన్యాలకు నిరుద్యోగులు సమర్పించారు. జాబ్ మేళా కొరకు ప్రైవేట్ కంపెనీలు స్టాల్స్ ఏర్పాటు చేసే నిరుద్యోగ యువకులను ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేశారు. జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ నిరుద్యోగ యువతకు దిశానిర్దేశం చేశారు. జాబ్ మేళా ద్వారా యువతకు ఉపాధి కల్పించడం గొప్ప విషయమన్నారు. వివిధ స్వచ్ఛంద సంస్థలు జాబ్ మేళాలను ఏర్పాటు చేసి నిరుద్యోగులను ఆదుకోవాలని సూచించారు. నిజామాబాద్ నగరంలో ఫ్లెక్సీలు కలకలం రేపాయి. ప్రధాన కూడళ్లలో ఫ్లెక్సీలు వెలిశాయి. పర్యాటక రంగంపై రెడ్ టేపిజం అంటూ ఫ్లెక్సీలు వేశారు. నిజామాబాద్ జిల్లాలో పర్యాటక రంగం కొంతమంది అధికారుల కబంధ హస్తాల్లో చిక్కుకుపోయిందని ఫ్లెక్సీల్లో రాతలు రాశారు. అన్ని ఆధారాలతో త్వరలో ముందుకు వస్తానంటూ ఆకాశరామన్న పేరుతో వెలిసిన ఫ్లెక్సీలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. పర్యాటక రంగాన్ని అడ్డుకుంటున్న ఆ అధికారులు ఎవరు అంటూ చర్చ మొదలైంది. జర్నలిస్టుపై నటుడు మోహన్ బాబు దాడి చేయడాన్ని ఖండిస్తూ జర్నలిస్టులు పరిగి బస్టాండ్ ముందు ఆందోళన చేశారు. రోడ్డుపై బైఠాయించి మోహన్ బాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టుల నిరసనతో నేషనల్ హైవేపై వాహనాలు భారీగా నిలిచిపోయాయి. పోలీసులు జోక్యం చేసుకోవడంతో జర్నలిస్టులు తమ ఆందోళన విరమించారు.
కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని రాజీవ్ రహదారిపై జర్నలిస్టులు రాస్తారోకో నిర్వహించారు. మీడియాపై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మతి భ్రమించిన మోహన్ బాబు మీడియాపై బౌన్సర్లను పెట్టి దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. రాస్తారోకోతో అరగంట సేపు ట్రాఫిక్ జామ్ అయింది. పోలీసుల జోక్యంతో ధర్నా విరమించారు. విధుల్లో ఉన్న జర్నలిస్టులపై సినీ నటుడు మోహన్ బాబు అమానుషంగా దాడి చేయడాన్ని నల్గొండ ప్రెస్ క్లబ్ తీవ్రంగా ఖండించింది. దాడికి నిరసనగా క్లాక్ టవర్ సెంటర్లో జర్నలిస్టులు రాస్తారోకో నిర్వహించారు. మోహన్ బాబు వెంటనే జర్నలిస్టులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఒకసారి పబ్లిక్ డొమైన్లోకి వచ్చాక జరుగుతున్న పరిణామాలను ప్రజలకు అందించడం జర్నలిస్టుల బాధ్యతని వారు తెలిపారు. మోహన్ బాబు అతని బౌన్సర్ల దాడిలో పలువురు జర్నలిస్టులు తీవ్రంగా గాయపడ్డారన్నారు. మోహన్ బాబుపై కేసు నమోదు చేసి అరెస్టు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. జర్నలిస్టులపై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని ఆదిలాబాద్ జర్నలిస్ట్ జేఏసీ డిమాండ్ చేసింది. జర్నలిస్టులపై దాడిని ఖండిస్తూ నిరసన చేశారు. బ్లాక్ రిబ్బన్లతో ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ చౌక్ వద్ద జర్నలిస్టులు ఆందోళన చేశారు. మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలని జర్నలిస్టు సంఘాల జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. జర్నలిస్టులపై మోహన్ బాబు దాడిని ఖండిస్తూ మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. నల్ల బ్యాడ్జీలు ధరించి మోహన్ బాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు జర్నలిస్టులు. అనంతరం పట్టణ సీఐకి, మండల తహసీల్దార్కి వినతిపత్రం అందజేశారు. ప్రభుత్వం వెంటనే మోహన్ బాబుపై చట్టపరమైన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. మోహన్ బాబు బేషరతుగా క్షమాపణ చెప్పాలన్నారు. సినీ నటుడు మోహన్ బాబు మీడియా ప్రతినిధులపై దాడిని నిరసిస్తూ అనంతపురంలో పాత్రికేయులు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతపురం జిల్లా అడిషనల్ ఎస్పీకి వినతిపత్రం అందజేశారు. మీడియా ప్రతినిధిపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలని కోరారు. క్రమశిక్షణకు మారుపేరు అని, తన కుటుంబమేనని చెప్పుకునే మోహన్ బాబు మీడియా ప్రతినిధుల కవరేజీ కోసం వెళితే వారిపై దాడి చేయడం ఆయన అహంకారానికి నిదర్శనమన్నారు. మోహన్ బాబును పోలీసులు వెంటనే అరెస్టు చేయాలని పాత్రికేయులు డిమాండ్ చేశారు. మీడియా ప్రతినిధులపై సినీ నటుడు మోహన్ బాబు దాడిని ఖండిస్తూ పుట్టపర్తిలో జర్నలిస్టులు ఆందోళన చేశారు. పాత్రికేయులు భారీ ర్యాలీ నిర్వహించిన అనంతరం జిల్లా అడిషనల్ ఎస్పీ ఆర్ల శ్రీనివాసులకు వినతిపత్రం అందజేశారు. పాత్రికేయులపై తరచూ దాడులు జరుగుతుండటంపై ఆవేదన వ్యక్తం చేశారు. మోహన్ బాబు గతంలో కూడా జర్నలిస్టుల పట్ల దురుసుగా ప్రవర్తించిన విషయాన్ని గుర్తు చేశారు. మోహన్ బాబు మీడియా ప్రతినిధులకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం ఊటూరు, పచ్చునూరు గ్రామాల మధ్య ఇసుకను తరలిస్తున్న లారీలను ప్రజలు పట్టుకున్నారు. అనధికారికంగా పరిమితికి మించి లోడుతో వెళుతున్నాయని, రాత్రి వేళల్లో ఇబ్బందికరంగా ఉందని గ్రామస్తులు తెలిపారు. అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు తెలిపారు. దీంతో తామే ఇసుక లారీలను అడ్డుకున్నామన్నారు గ్రామస్తులు. మరోవైపు జిల్లాలోని ఓ మంత్రికి సంబంధించిన క్వారీగా గుర్తించారు. అదే పార్టీకి చెందిన ఎమ్మెల్యే లారీలను అడ్డుకుంటున్నాడని లారీ యజమానులు ఆరోపించారు. 3 రోజులుగా లారీలు రోడ్డుపైన నిలిచిపోవడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.
ఇన్స్టాగ్రామ్లో అసభ్యకరమైన మెసేజ్లు పెట్టారనే ఆరోపణలతో ఇద్దరు యువకులను చితకబాదిన ఘటన రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. నాగన్పల్లి గ్రామ సమీపంలో అటవీ ప్రాంతానికి ఇద్దరిని తీసుకెళ్లి చితకబాదారు. అయితే వీరంతా ఒకే కుటుంబానికి చెందినవారు. వివాహిత ఫోటోను మార్ఫింగ్ చేసి ఇన్స్టాగ్రామ్లో పెట్టడంతో ఇబ్బందులకు గురయ్యారు. ఇన్స్టాగ్రామ్లో మార్ఫింగ్ చేసిన వారిపై పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేశారు. నెల్లూరు జిల్లా బోగోలు మండలం కప్పరాలతిప్ప గ్రామంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ప్రతి ఇంటిని తనిఖీ చేశారు. సరైన పత్రాలు లేని 49 వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. అనుమానాస్పదంగా ఉన్న ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లుగా కావలి డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. నేరాలను అరికట్టేందుకు కార్డన్ సెర్చ్ నిర్వహించామని చెప్పారు. కార్డన్ సెర్చ్లో 6 సీఐలు, 12 మంది ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. కడప జిల్లా పులివెందులలో నాటు తుపాకీతో ఓ వ్యక్తి హల్చల్ చేశాడు. పులివెందులలోని ఆటోనగర్ సమీపంలో ఉన్న క్లబ్లో నాటు తుపాకీతో హంగామా చేశారు. తుమ్మలపల్లికి చెందినటువంటి కోర నాగిరెడ్డిపై దాడికి పాల్పడ్డారు. నాగిరెడ్డిపై బబ్లు అనే వ్యక్తి దాడి చేసినట్లుగా తెలుస్తోంది. నాగిరెడ్డికి తలపై తీవ్ర గాయాలు కావడంతో పులివెందుల ఏరియా ఆసుపత్రికి తరలించారు పోలీసులు. బాన్సువాడలో తెలంగాణ తల్లి చిత్రపటానికి మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ పాలాభిషేకం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా రాజకీయాలు చేస్తున్నారని ఆయన విమర్శించారు. కేసీఆర్ కంటే బాగా పనిచేస్తారని ప్రజలు నమ్మారన్నారు. హామీలు అమలు చేయకుండా గత కేసీఆర్ ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తున్నారని బాజిరెడ్డి విమర్శించారు. కేసీఆర్ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిబింబించేలా రూపొందిస్తే రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లి విగ్రహాన్ని బోసిపోయేలా తయారు చేశారని ఆయన మండిపడ్డారు.
తెలంగాణ వచ్చిన నుంచి అదే విగ్రహం ఉంది. తెలంగాణ వస్తే మా తల్లులు బంగారు కిరీటాలు పెట్టుకుంటారు, బంగారు ఆభరణాలు వేసుకుంటారు, బతుకమ్మ చేతులు పట్టుకుంటారు, అదేవిధంగా బోనాలను నెత్తి మీద ఎత్తుకుంటారు. అనే విధంగా ప్రతిబింబిస్తే నువ్వు సొమ్ములను తీసేసి దొంగలు పడ్డాడు, తెలంగాణ తల్లి మీద దొంగలు పడ్డాడు. అవన్నీ ఆభరణాలు తీసుకున్న వ్యక్తి స్త్రీ ఎట్లా ఉంటారో అట్లా నువ్వు చేస్తున్నావు. కాబట్టి ఇది ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, ప్రజలు గమనిస్తున్నారు.
కడప అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్ గా ముక్కా రూపానందరెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. కడప అర్బన్ డెవలప్మెంట్ ద్వారా జిల్లాలోని 10 నియోజకవర్గాల అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి అనుభవంతో మరింత అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఎన్డీఏ కూటమి 3 పార్టీలతో కలిసి ముందుకు వెళ్తోందన్నారు Mukka Rupananda Reddy. Kadapa urban development chairman గా అవకాశం ఇచ్చినందుకు CM Chandrababu, deputy CM Pawan Kalyan కు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఇక ప్రతి నియోజకవర్గంలో 50 ఎకరాలు అర్బన్ డెవలప్మెంట్ కోసం కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరతానని ముక్కా చెప్పారు.
అందరినీ కాదని నాకు ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఇన్ఛార్జి తర్వాత అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. కోడూరికి మీద ఎంత నమ్మకం అంటే మన సీఎం గారికి 5 పదవులు ఇవ్వడం జరిగింది. ఒక విప్ ఇవ్వడం జరిగింది, 2 చైర్మన్ పదవులు ఇవ్వడం జరిగింది, 2 డైరెక్ట్ పదవులు ఇవ్వడం జరిగింది. నాకు రాజకీయ జన్మనిచ్చింది మన ముఖ్యమంత్రి ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితే పునర్జన్మనిచ్చింది డిప్యూటీ.
ఇక నిజామాబాద్ జిల్లా ఆర్మూరులో దొంగతనం కలకలం రేపింది. పట్టణంలోని 3 దుకాణాల్లో గుర్తు తెలియని వ్యక్తులు దోపిడీకి పాల్పడ్డారు. దొండి మెడికల్ కేర్ అలాగే మెడికల్తో పాటు Deepak scanning centre, city scanning సెంటర్లో దొంగతనానికి పాల్పడ్డారు. దుండగులు దొండి మెడికల్ షాపులో 3 లక్షలు, కేర్ మెడికల్లో 40,000, సిటీ స్కానింగ్ సెంటర్లో టీవీలు ఎత్తుకెళ్లారు. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ఈ దొంగతనం జరిగింది. షాపు యజమానుల ఫిర్యాదుతో పోలీసులు రంగంలోకి దిగారు. 2 బృందాలుగా ఏర్పడి దర్యాప్తు ముమ్మరం చేశారు. క్లూస్ టీంలతో నమూనాలు సేకరించారు. గుర్తు తెలియని వ్యక్తులు మహారాష్ట్ర పాసింగ్ గల వాహనంలో వచ్చి దొంగతనానికి పాల్పడినట్లు సిఐ సత్యనారాయణ గౌడ్ తెలిపారు. మెడికల్ షాపులే టార్గెట్గా దోపిడీ జరిగిందని, ఆర్మూరు నడిబొడ్డున పోలీస్ స్టేషన్ వెళ్లేటువంటి రోడ్లో హైవే పక్కనే దొంగతనం జరగడంతో పట్టణ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. గత వారం రోజులుగా కొమరం భీం జిల్లాను హడలెత్తించిన పెద్ద పులి ఇప్పుడు ములుగు జిల్లా వాసులను వణికిస్తోంది. ఆ పులి ఈ పులి ఒకటేనని అటవీశాఖ అధికారులు నిర్ధారించారు. గోదావరి తీరం వెంట ఆదిలాబాద్, మంచిర్యాల, చెన్నూరు మీదుగా ములుగు జిల్లా వెంకటాపురం మండలం బోదాపురంలోకి ఎంట్రీ అయిందని తెలిపారు. పులి అడుగులు, ట్రాపింగ్ కెమెరాలను పరిశీలించిన ఫారెస్ట్ అధికారులు ములుగులోకి వచ్చింది బెంగాల్ టైగర్గా గుర్తించారు. ప్రస్తుతం జిల్లాలోకి వచ్చిన మగపులి గోదావరి తీరం దాటి మంగపేట మండలం మల్లూరు గుట్ట వైపు వెళ్లిందని చెబుతున్నారు. బెంగాల్ టైగర్ ములుగు ఏజెన్సీలోకి రావడం ఇదే తొలిసారని ఫారెస్ట్ అధికారులు చెబుతున్నారు. ఇక ఏజెన్సీలో పెద్ద పులి రావడంతో సమీప గ్రామాల ప్రజలు భయాందోళన చెందుతున్నారు. వింటర్ సీజన్ కావడంతో మేటింగ్ కోసం మేల్ టైగర్ వచ్చి ఉంటుందంటున్నారు ఫారెస్ట్ అధికారులు. ఇదే ప్రాంతంలో ఆడపులి కూడా ఉండే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. అటవీ ప్రాంత గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలం దన్నూరు, నాగాపూర్ గ్రామాల ప్రజలకు పులుల భయం పట్టుకుంది. నిన్న పులి గాండ్రించడంతో స్థానిక రైతులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. దీనిపై ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. గత కొన్ని రోజులుగా నాగాపూర్ గ్రామంలో కుక్కలు కనిపించడం లేదని గ్రామస్తులు చెబుతున్నారు. పులే కుక్కలను ఎత్తుకెళ్లి ఉంటుందని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు పులి ఆచూకీని కనుగొనేందుకు రంగంలోకి దిగారు అటవీ శాఖ అధికారులు. అది పెద్ద పులా లేక చిరుత పులా అన్న దానిపై ఫారెస్ట్ అధికారులు ఆరా తీస్తున్నారు. పులి సంచారంపై ప్రజలకు అవగాహన కార్యక్రమం చేపట్టారు అధికారులు. అటవీ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మైక్ల ద్వారా అధికారులు సూచిస్తున్నారు.
Parvathipuram Manyam జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం గుణద గ్రామంలో కుక్క పిల్లి మధ్య విడదీయరాని బంధం చూపరులను ఆకట్టుకుంటోంది. వాస్తవానికి కుక్క పిల్లి మధ్య వైరం ఉంటుంది. ఇందుకు విరుద్ధంగా ఈ గ్రామంలో కుక్క పిల్లి ఎంతో స్నేహంగా ఉంటున్నాయి. కుక్క పిల్లిని కాపాడుతుంటే పిల్లి కుక్క చుట్టూ పెనవేసుకుని పోతోంది. వీటికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఏపీ మార్కెట్లో టమాటా ధర పాతాళానికి పడిపోయింది. నిన్న మొన్నటి వరకు చుక్కలు చూపించిన టమాటా ధర ఏకంగా రూపాయి 2 రూపాయలకు తగ్గింది. టమాటా మార్కెట్కు పెట్టింది పేరైన మదనపల్లి, కర్నూలులో కిలో టమాటా ధర 2 రూపాయలు ఉండగా విజయవాడలో మాత్రం కేజీ 20 రూపాయలు పలుకుతోంది. అయితే ధర తగ్గినా గిరాకీ లేదంటున్నారు విక్రయదారులు. యాదగిరిగుట్టలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం అయ్యప్ప స్వాములతో శబరిమలను తలపించింది. దేవస్థానం ప్రత్యేకంగా చేపట్టిన గిరి ప్రదక్షిణలో పాల్గొనేందుకు రాష్ట్రం నలుమూలల నుంచి అయ్యప్ప భక్తులు వేలాదిగా తరలివచ్చారు. ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ఆలయ ఈవో భాస్కర్రావు శ్రీ స్వామివారి పాదాల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అయ్యప్ప స్వామి నామంతో వేలాది మంది అయ్యప్ప మాలధారణ భక్తులు గిరి ప్రదక్షిణ చేశారు. అయ్యప్ప స్వాములకు గర్భాలయ దర్శనాన్ని కల్పించారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం భక్తులకు లడ్డూ ప్రసాదం అందజేశారు. అయ్యప్ప స్వాముల భజనలతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. ఇక అయ్యప్ప స్వాములకు ప్రత్యేకంగా గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేసిన ఆలయ అధికారులకు స్వాములు కృతజ్ఞతలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని దేవాలయాల్లోనూ అయ్యప్ప స్వాములకు ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలన్న ఆకాంక్షను వారు వెల్లిబుచ్చారు. అయ్యప్ప స్వామి భక్తులతో గిరి ప్రదక్షిణ చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాలలో అయ్యప్ప స్వాములకు ప్రత్యేక క్యూలైన్ ఏర్పాటు చేయడానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే సందర్భంగా తెలిపారు.
ఈరోజు తెలంగాణలో మొదటి గిరిప్రదక్షిణ శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి గిరి ప్రదక్షిణ రాష్ట్రంలో ఒక కొత్త వరవడి. వేల మంది అయ్యప్ప స్వాములతోటి శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి గిరి ప్రదక్షిణ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇందులో మబ్బుల 4 గంటలకు స్వాములంతా కూడా పూజను ఆచరించి ఇలా గిరి ప్రదక్షిణ చేసి, అదేవిధంగా మెట్ల ద్వారా స్వామిని దర్శనం చేసుకొని పెద్ద ఎత్తున ఈ గిరి ప్రదక్షిణ విజయవంతం చేసినటువంటి మా స్వాములందరికీ స్వామి శరణం తెలియజేస్తూ, స్వాములు 41 రోజులు కఠిన దీక్షతోటి ఆ శబరిమలలో అయ్యప్ప స్వామి 18 అంబడి దర్శనం చేసుకొని తెలంగాణ రాష్ట్రం దినదినాభివృద్ధి చెందాలని, పంటలు అధికంగా పండాలని, అందరూ ఆయురారోగ్యాలతోటి ఐశ్వర్యాలతో ఉండాలని స్వామివారు పొద్దున సాయంత్రం కఠినమైన దీక్షలతోటి ఈ 41 రోజులు దీక్ష చేసి ఇలా గిరి ప్రదక్షిణలో రాష్ట్రం నలుమూలల నుంచి సుమారు 10,000 మంది వచ్చి గిరి ప్రదక్షిణ చేసినందుకు స్వాములకు స్వామి శరణం తెలియజేస్తూ ఆ స్వామివారి ఆశీర్వాదంతో.
సికింద్రాబాద్ ముత్యాలమ్మ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం వైభవంగా జరిగింది. ఆలయ పునఃనిర్మాణంతో పాటు అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ కార్యక్రమానికి మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. ముత్యాలమ్మ అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను సమర్పించారు. స్థానిక ఎమ్మెల్యే గణేష్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయాల భద్రతకు ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రులు స్పష్టం చేశారు. ఆలయంపై జరిగిన దాడికి ప్రభుత్వమే బాధ్యత వహించి సర్వాంగ సుందరంగా ఆలయాన్ని ముస్తాబు చేసినట్లు వారు చెప్పారు.
లో ఉన్నటువంటి ముత్యాలమ్మ గుడికి జరిగిన సంఘటన ఆ రోజు దురదృష్టకరం. వెంటనే ప్రభుత్వం తరఫున స్పందించి స్థానిక శాసనసభ్యుడి విజ్ఞప్తి మేరకు దేవాదాయ శాఖ తరఫున దాన్ని పునర్నిర్మాణం చేసి అమ్మవారిని ఈరోజు మళ్ళీ ప్రజలకు ఆశీస్సులు అందించే విధంగా వేద పండితులతోటి పునఃప్రతిష్ఠ.